నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సూక్ షరక్లో ఉన్న ప్రవాసులకు పెద్ద షాక్ అని చెప్పుకోవచ్చు. వివరాల్లోకి వెళితే సూక్ షరక్లోని అన్ని అద్దెదారులు మరియు పెట్టుబడిదారులు జనవరి 31వ తేదీలోపు తమ లీజుకు తీసుకున్న లేదా పెట్టుబడి పెట్టిన యూనిట్లను ఖాళీ చేయాలని వఫ్రా రియల్ ఎస్టేట్ కంపెనీ అధికారిక నోటీసు జారీ చేసింది. గడువు తేదీ నాటికి అన్ని ప్రాంగణాలను ఫర్నిచర్, పరికరాలు, వస్తువులు మరియు ప్రవాసులు లేకుండా పూర్తిగా ఖాళీ చేసి అప్పగించాలని చెప్పి కంపెనీ నొక్కి చెప్పింది. Public Institution for Social Security అనుబంధ సంస్థ మరియు సూక్ షరక్ వాటర్ ఫ్రంట్ ప్రాజెక్ట్ ఫేజ్ 3 నిర్వహణ బాధ్యత వహించే సంస్థ అయిన వఫ్రా రియల్ ఎస్టేట్ ఆర్థిక మంత్రిత్వ శాఖ అభ్యర్థన మేరకు తరలింపు ఆదేశం జారీ చేయబడిందని చెప్పి పేర్కొంది. విశ్వసనీయ వర్గాల ప్రకారం మనం చూసుకుంటే కానీ తొలగింపు ఉత్తర్వు సూక్ షరక్లోని వాణిజ్య సంస్థలకు మాత్రమే వర్తిస్తుంది. ఈ ఆదేశం చేపల మార్కెట్ లేదా యాచ్ మెరీనాను ప్రభావితం చేయదని చెప్పేసి ఈ రెండు యథావిధిగా పనిచేస్తాయని చెప్పి తెలపడం జరిగింది. జనవరి 31 లోపు సూక్ షరక్లోని అద్దెదారులు మరియు పెట్టుబడిదారులు జనవరి 31వ తేదీలోపు తమ లీజుకు తీసుకున్న లేదా పెట్టుబడి పెట్టిన షాపులు కానీ ఏవైతే ఉన్నాయో ఆ యూనిట్లను ఖాళీ చేయాలని చెప్పేసి వఫ్రా రియల్ ఎస్టేట్ కంపెనీ అధికారికంగా నోటీసు జారీ చేసింది. అలాగే ఆర్థిక మంత్రిత్వ శాఖ అభ్యర్థన మేరకే రియల్ ఎస్టేట్ కంపెనీ వఫ్రా రియల్ ఎస్టేట్ company ఈ నిర్ణయం తీసుకుందని తెలపడం జరిగింది. మరి వఫ్రాలో పనిచేస్తూ ఉన్న మన భారతీయులు, ప్రవాసులు ఎవరైతే ఉన్నారో జనవరి 31వ తేదీలోపు అయితే ఖాళీ చేయాల్సి ఉంటుంది. లేకపోతే కానీ చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కంపెనీ హెచ్చరించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.